ఎర్లీ థర్టీస్ అనే మాట ఉంది కదా!
Yeah.
అంటే ఆ ఎర్లీ థర్టీస్లో ఎక్కువ మంది ఈ కెరీర్లో ఎదగడం, Career growth, career orientation, లేకపోతే ఎంఎస్కి వెళ్ళిపోయి చదువుకోవడానికి, లేకపోతే ఇంకోటి ఇంకోటి బాగా ఎంగేజ్ అయిపోయి ఉన్నారు కదా.
Right. అవును. అవును.
ఎర్లీ థర్టీస్ వాళ్ళు ఎవరు ఫ్రీగా ఉండట్లా.
అవును.
Is it not?
It's true. ఇంకోటి ఒక జనరేషనల్ కర్స్ కూడా ఉంది సార్. అంటే ఎస్పెషల్లీ ఈ రోజుల్లో ఉన్న థర్టీస్ పిల్లలకి, or at least whatever I can relate, నాకు అర్థమైంది ఏంటి అంటే దానికంటే అబౌవ్ జనరేషన్ వచ్చి వాళ్ళ వాల్యూ సిస్టమ్స్, ఎథిక్స్, వాళ్ళు చూసిన లైఫ్ వేరు. ఇక్కడ కింద ట్వంటీస్లో ఉన్న వాళ్ళు వాళ్ళ తరం వేరు. అదొక డెవలపింగ్ ఎకానమీలో, అండర్ డెవలప్డ్ ఎకానమీలో పెరిగిన జనరేషన్ మధ్యలో అండ్ ఇక్కడ డెవలప్డ్ ఎకానమీలో పెరిగిన యంగర్ జనరేషన్ మధ్యలో శాండ్విచ్ అయిన జనరేషన్ థర్టీస్.
కరెక్ట్.
ఎందుకంటే we saw the advent of floppy disk నుంచి ఇదేంద్రా కొత్తగా ఉంది అని ఇన్వెన్షన్ ఆఫ్ కంప్యూటర్స్ చూసినాము, రేడియోస్, క్యాసెట్స్ అన్నీ చూసినాము. అట్ the same time అవన్నీ అబాలిష్ అయిపోయి ఇప్పుడు ఏఐ కూడా చూస్తున్నాం. సో చాలా చేంజెస్ చూసిన జనరేషన్ ఇది. ఎక్కడనో I think ఏంద్రా అసలు ఏమైతుంది అన్న జోన్లో కొంచెం లాస్ట్ జనరేషన్ ఏమో అనిపిస్తుంది నాకు. అంటే చాలా బర్డెన్ అయిన generation.
Burdened over burdened, real correct, burdened.
So that is what
అది ఓ పక్కనేమో కాంపిటీషన్ ఉంటుంది, ఇంకో పక్కన కంపారిజన్ ఉంటుంది.
correct. అబ్సల్యూట్లీ అబ్సల్యూట్లీ ఎక్కడ ఎక్కడ కాలేయాలనా అన్న జనరేషన్ అనమాట.
అది
ఇట ఇట రావాలన్నా అటు రావాలన్నా అని. జెన్జీ గురించి అయితే they are very clear, clarity సాలిడ్గా ఉంది. ఆ, ఇప్పుడు రీల్స్ అయినా కానీ అదో వేరే ప్రపంచం. They are not going for, ఇప్పుడు మాకు అబవ్ ఉన్న జనరేషన్ వచ్చి ఆనర్, వాల్యూస్, మాట పడలేని ఒక ఇది, ఇక్కడ పడకూడదు అన్న ఇది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది.
అవును, మాట పడకూడదు అనే కోడ్ అవును.
యంగర్ జనరేషన్ వచ్చేసి అంటే అన్నాడు మాటనే కదా, ఏముంది ఆనర్ కోసం అంత పెద్ద ఇదెందుకు, లైట్ తీసుకోవాలన్న ఇది. వీళ్ళ మధ్యలో మేము ఈ జనరేషన్.
కరెక్ట్.
సో అటు కాకుండా ఇటు కాకుండా ఉంటుంది అనమాట. బట్ ప్రోస్ అండ్ కాన్స్ రెండు ఉన్నాయి. ఒక విధంగా ఒక మెచ్యూర్ జనరేషన్ అని కూడా చెప్పొచ్చు. సో దాన్ని ఎక్స్ప్లోర్ చేస్తూ ఈ కథ. సో
అంటే రెగ్యులర్ లవ్, మామూలుగా love love drama, sentiment, అమ్మ నాన్న ఇవన్నీ కామనే కదా.
yes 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 అంటే ఎస్ ఎస్ వెరీ వెరీ. అంటే ఆ బయటికి ఒక సింపుల్ స్టోరీ, కానీ దానికి అండర్ కరెంట్గా నేను ఆలోచించింది ఒక portrait of a generation coming of age, growing అప్లో ఉన్న అప్స్ అండ్ డౌన్స్. అది ప్రీచీగా ఉండకుండా ఎంటర్టైన్మెంట్ ద్వారా ఒక సింపుల్ స్టోరీ ద్వారా చెప్తాను.
అదే like part one, like part one.
అది like part one, like part one, absolutely.
ఇప్పుడు ఈ అమ్మాయి ఇందులో హీరోయిన్ పాత్ర, ఓకే, హీరో గురించి చెప్పారు.
రైట్.
ఇక్కడ హీరోయిన్ క్యారెక్టర్ని ఎట్లాగా మరి డిపిక్ట్ చేస్తున్నారు?
అంటే ఆ, ఆమె ద్వారా ప్లాట్ మూవ్ అవుతుంది and it's a new character. ఎన్ని వరల్డ్లో ఇప్పటి వరకు నలుగురు అబ్బాయిలే. సో ఈ అమ్మాయి డైనమిక్ ఎట్లుంటుంది, ఆమె పర్స్పెక్టివ్ ఏముండొచ్చు, ఆమె పట్ల వీళ్ళ పర్స్పెక్టివ్ ఏముండొచ్చు అన్నది ఎక్స్ప్లోర్ చేస్తాం ప్లాట్లో.
ఓకే.
Yeah.
అంటే ఈ ఆడపిల్ల అంటే like the early thirties present.
Correct.
Right. రెండో వైపు ఆడపిల్లలు, విమెన్ ఫోక్ కూడా వాళ్ళకుండే ఛాలెంజెస్ వాళ్ళకి ఉన్నాయి కదా.
రైట్ Right. Right. అవును.
వాళ్ళు there career ఓరియంటెడ్గా ఉన్నారు.
అవును.
అండ్ సంప్రదాయాలు, పెళ్ళిళ్ళు,
అవును. అవును.
అది వేరే వరల్డ్. ఇప్పుడు ఎంబీఏ చదువుకున్న అమ్మాయి ఎంబీఏ లెవెల్లో చూసుకుంటుంది.
అవును.
ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ మన చుట్టాల అబ్బాయి గుంటూరులో ఉన్నాడు అనగానే గుండె అయిపోద్ది. అలాంటిది ఏదైనా ఆ ఆ, వాతావరణం ఏమైనా ఉందా మీ సినిమా?
ఉన్నాయి ఉన్నాయి. అంటే we're exploring every perspective అన్నమాట.
ఆ,
ఇది మనకు జరిగే కథనే, మనం వినే కథనే, మనకు తెలిసిన కథనే. కాకపోతే with a good amount of twist and entertainment.
Treatment.
Treatment oriented.
Okay, అంటే ఏ టైంలోని కూడా ఆ, ఒక సొసైటీ మీద విప్ లాగా ఉండదా, విప్ లాష్ లాగా?
ఉండకపోవచ్చు. It's also internal sir. అంటే సొసైటీ అంటే మనమే, it's just a mirror అంతే.
Yes.
కాబట్టి సినిమా కూడా it's responsibility is to ఒక అద్దంలాగా చూపించాలి వితౌట్ డిస్టార్షన్. ఏంది మనం అనేది ఆ ఎంటర్టైన్మెంట్తో పాటు అది ఇవ్వగలిగితే థియేటర్ నుంచి ఏదో ఒకటి ఇంటికి తీసుకెళ్లేదానికి ఆస్కారం ఉంటుంది. అంటే at least we will be thinking, after thoughts ఉంటాయి. So I don't want people to leave the film behind in the theatre alone.
అదే.
So I wanted
బయటికి రాగానే సినిమా మర్చిపోయి ఎక్కడికి వెళ్ళావంటే ఆలోచించే పరిస్థితులు పడకూడదు.
రాకుండా అది కొంచెం ఇంటి వరకు
దాని మీద ఒక ఉక్రోషం, ఒక ఆవేశం.
Yeah. యా, ఒక చిన్న ఆఫ్టర్ థాట్ అయినా.
Huh? After thought.
అంతే.
It will make people think.
Think, yeah.
In which direction?
Internally.
Internal.
Internally మన ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్స్ గురించి కానీ.
ఇన్నర్ పర్స్పెక్టివ్ ఏంటి అన్నది.
Ah. యా, ఇప్పుడు మామూలుగా నాకు <clears throat> పర్సనల్గా చాలా డిబేటబుల్ టాపిక్ వచ్చేసి what is success అంటే. నా లైఫ్లో కూడా చాలా మంది మీడియా పర్సన్స్ కూడా చాలా మంది they ask me అనమాట. అంటే ఎందుకు ఇట్లాంటి సినిమాలు, why not up your game, అంటే ఆ, పెద్ద హీరోలు కానీ లేకుంటే కెరియర్ ఓరియంటెడ్గా ఎందుకు లేరు, అది ఇది అని అంటారు. కానీ నా perspective around success has always been very different. నాకు ఈ స్టేజ్కి రావడము, రోజు ఇట్లాంటి సెట్కి రావడం అన్నదే అదృష్టం అని భావిస్తాను. నేను ఏ రోజైతే ఆ నాయిస్ షట్ డౌన్ చేస్తానో నాకు కొంచెం ఇంటర్నల్గా పీస్ఫుల్ ఉంది. కానీ ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయంగానే కంపారిజన్స్ ప్రతి ఒక్కరి లైఫ్లో, నా ఒక్క నా లైఫ్లో అని కాదు.
Obviously.
We're trying to show what we're not. Instagram ఏదైనా అందంగా ఉంటేనే లైఫ్లో పెడతాం, వికారంగా ఉంటే we won't put it up on social media.
Definitely.
So the ugly side of life అన్నది ఎవరు పోర్ట్రే చేయరు అక్కడ సోషల్ మీడియాలో. సో పక్కనోడి లైఫ్ ఎప్పుడు అందంగా ఉంటుందన్న యాంగర్ తోటో, జెలసీ తోటో, లేకుంటే I'm not good enough అన్న ఫీలింగ్ చాలా ఎక్కువైపోతుంది.
ప్రీకన్సీవ్డ్ నోషన్.
సో సక్సెస్ అన్న దాని మీద, సక్సెస్ వెరీ పర్సనల్. ఇప్పుడు నేను నా కెరియర్ని నేను ప్లాట్ చేసుకొని ఒక మెట్రిక్లో చెప్పొచ్చు, ఇన్ని క్రోర్స్ చేశాడు, బాక్స్ ఆఫీస్ వాల్యూ ఇంత అని. కానీ మనము సబ్బులు అమ్మే బిజినెస్లో లేము, ఇది సినిమా కూడా. సో దానికి ఒక క్వాంటిఫై చేయలేము, ఒక సినిమా ఇంపాక్ట్ ఏంది అని క్వాంటిఫై చేయలేము. ఎందుకంటే బాక్స్ ఆఫీస్లో we know that footfalls వచ్చినాయి, కరెక్టే ఆబ్వియస్లీ. కానీ దాని తర్వాత కూడా ఒక లైఫ్ ఉంటుంది సినిమాకి, ఆ, ఒకరిని మార్చే పర్స్పెక్టివ్ కూడా ఉంటుంది. So so many factors are there to define somebody success, and that is something that I'm definitely talking about in the film also.
Okay.
Yeah.
ఇప్పుడు ఈ సినిమాది ఇలా ఉండగా రేపు ఓం శాంతి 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 ఓం శాంతి శాంతి ఓం రేపు రిలీజ్. ఎన్ని శాంతులు పెట్టారండి దాంట్లో అసలు.
అవును, ఫస్ట్ ఓం శాంతి అనే అయింది వర్కింగ్ టైటిల్. దాని తర్వాత ఇంకో మూడు శాంతులు యాడ్ చేసే వరకు అదే నాకు అర్థం కాలేదు, ఎందుకురా మూడు శాంతులు యాడ్ చేస్తారంటే.
ఎందుకు?
I think Sajeev అనే director, his perspective around the story, the way he adapted it, చాలా ఇంట్రెస్టింగ్ పర్స్పెక్టివ్ అనిపించింది. అంటే చాలా రిజిడ్గా ఉన్నాడు, మొండి మనిషి ఫస్ట్. సో ఆ మొండితనం వచ్చేసి నాకు ఇబ్బందికరంగా ఉండేది ఇనిషియల్.
ఎందుకంటే మీరు కూడా మొండి మనిషే కదా.
అంటే ఒక విధంగా నేను నేను పర్స్పెక్టివ్ లోనే ఉంటాను, కానీ యాజ్ అన్ యాక్టర్ నేను నోరు మూసుకునే ఉంటాను ఎప్పుడు. I don't even
అంటే because you're a director, you know to what extent director should be honoured.
నాకు ఆ value what extent we should interfere, correct. నాకేంది అంటే ఇంటర్ఫియరెన్స్ is amazing sir. అంటే collaboration is great. There's a thin line between collaboration and interference.
Yes.
So నేను ఎప్పుడు కాన్షియస్గా ఉంటాను యాజ్ అన్ యాక్టర్. కాకపోతే నాకు కొన్ని పర్స్పెక్టివ్ ఉండేది, అంటే ఒక సెట్కి వచ్చిన తర్వాత జడ్జ్మెంట్ నాకు ఎక్కువ ఉంటుంది, ఏంది ఇది కరెక్ట్ వెళ్తుందా లేదా నా పర్స్పెక్టివ్లో. కానీ I was so wrong. Footage అంతా చూసిన తర్వాత తక్కువ అంచనా వేస్తున్నాను సజీవ్ని అని అనిపించింది. ఆ రఫ్ కట్ అంతా చూసిన తర్వాత ప్రతి ఒక్కరికి ఒక పర్స్పెక్టివ్ ఉంటుంది.
ఓ
ఇప్పుడు ఈ- ఇప్పుడు మీరు ఈ సెట్కి వచ్చి ఇట్లా సైలెంట్గా ఉంది, సింక్ సౌండ్ వాడుతున్నాం అన్నంత మాత్రాన it's not like it's better than some other film. వాళ్ళ ప్రాసెస్ కూడా వాళ్ళకి అనుకూలంగానే ఉంటుంది, బట్ వాళ్ళ అవుట్కమ్ వాళ్ళది. అదే that's the thing, there's no right way to make a film, there's no right, ఏం లేదు.
ఏం లేదు, ఒక prescribed format ఏం లేదు కదా. సినిమా ఇలా తీస్తేనే ఆడుతుంది, డిటెక్టివ్ సినిమా ఆడుతుంది ఒకసారి, ఫ్యామిలీ డ్రామా ఆడుతుంది, Entertainment ఆడుతుంది, లేకపోతే టియర్ఫుల్ ఫిల్మ్ బా కళ్ళు నీళ్ళు పెట్టుకున్న చూసిన సినిమాలు ఉన్నాయి,
తీస్తేనే ఆడుతుంది అనేది ఏం లేదు. కరెక్ట్, ఆడుతుంది, కరెక్ట్, ఫిల్మ్ ఆడుతుంది. Sometimes over dramatic also works in different worlds అనమాట.
over dramatic అది నోబడి can say.
సో అదేముండదు. So నాకు అది బ్రేక్ అయిందంటే ఓం శాంతి ద్వారానే. సో యా యా హండ్రెడ్ పర్సెంట్ అది Sajeev had a very unique perspective Godavari బ్యాక్గ్రౌండ్లో, and he made the entire film also.
అవునా?
మేజర్గా అక్కడ నాకు అనిపించింది this guy knows what he's doing అని. సో ఆ మూడు శాంతులు కూడా యాడ్ చేసినప్పుడు దీని వెనకాల ఏదో ఉంది అని చెప్పి I realise.
చెప్పలేదా ఇప్పుడు వరకు?
ఇప్పటివరకు ఏం చెప్పలేదు అంటే
రేపే కదా రిలీజ్. ఇప్పుడు నే మన ఇంటర్వ్యూ అప్లోడ్ అయ్యేసరికి అప్పుడే ఫారెన్ అమెరికాలోనే గట్ట పడిపోతాయి షోలు.
పడిపోతుంది పడిపోతుంది ఇప్పటి వరకు.
ఆ. అదే అంటున్నా.
But I think it was an inspired this thing from Chiranjeevi sir song, I think.
Om Shanti Om Shanti అయ్యారి పూబంతి.
Om అది కరెక్ట్. అది నేను ఒక పడవ మీద పా- పాడుతూ ఉంటాను గోదావరిలో To propose to the girl.
మ్మ్.
So అప్పుడు అర్థమైంది, ఓహో ఇదేదో he's inspired from that song. I think Ilaiyaraaja గారి పాట.
ఆ? Ilaiyaraaja challenge.
Challenge challenge cinema నుంచి ఆ పాట వాజ్ the inspiration అని అనుకున్నా. మరి ఆ ఇంకో మూ- మూడు శాంతిలు వచ్చేసి I think he should give a clear explanation about it.
After the film becomes a hit.
Hit, hopefully.
Fingers crossed. అంటే ఆయన చిరంజీవి గారి ఫ్యానా direct?
అవునవును, who is not a fan sir? అంటే obviously he's one of the legendary actors that we have కదా.
ఎస్.
సో I think ఇప్పుడు అండ్ I think ఒకటి నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఈ సంక్రాంతికి ఆ, ఎటువంటి డిఫరెన్స్ లేకుండా అందరూ ఎంజాయ్ చేస్తున్నారు చిరంజీవి సార్ సక్సెస్.
అవును.
It was a well deserved comeback. Anil భాయ్ది కూడా I think he completely changed his gears, handled him very well.
yes
The family audience కూడా నేను చాలా, I mean మన సర్కిల్లో ఆన్లైన్ కామెంట్స్ అవన్నీ ఆబ్వియస్లీ అది ఫుల్ జోష్ తోటి ఉంటుంది, కానీ మామూలుగా బయటికి పోయి మనుషులతో మాట్లాడినప్పుడు కూడా they are all saying that they had a good Sankranti. So Telugu cinema offered that to them. What a great start for us. So that too through Chiranjeevi sir.
Yes.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.